రోడ్లు సరిగా లేని కారణంగా విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలకు వెళ్లడం ఇబ్బందిగా మారిందన్నారు పెద్దపల్లి బీఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉష. పెద్దపల్లి మండలం చికురాయిలో రోడ్డు సరిగా లేకపోవడం ఇబ్బందిని కలిగిస్తుందన్నారు. దీనిపై అధికారులు తక్షణమే స్పందించి పాఠశాలలకు వెళ్లే రోడ్డు పనులు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఇటీవల కురిసిన వర్షాలకు పెద్దపల్లి మండలంలోని పలు రోడ్లు దెబ్బతిన్నాయి. కాగా పెద్దపల్లి మండలంలోని చీకురాయి గ్రామంలోని ప్రభుత్వ విద్యార్థులకు వెళ్లే దారి సరిగా లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని తెలుసుకున్న దాసరి ఉష చీకురాయిని సందర్శించి గ్రామంలో నెలకొన్న సమస్యలపై ఆరా తీశారు. విద్యార్థులకు ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
నేడు చీకురాయి గ్రామం పెద్దపల్లి మండలంలో మరి ఇదే వర్షాకాలం సందర్భంగా ఎన్నో సమస్యలు అందరూ ఎదుర్కొంటే, డెంగ్యూ అని చెప్పేసి జ్వరాలు ఇవన్నీ ఎదుర్కొంటే, చీకురాయి గ్రామస్తులకి మాత్రం ఇప్పటికీ కూడా చదువు సమస్య ఉంది. మరి ఈ విద్యా సమస్య వీళ్ళకి ఎట్లా వస్తుంది అని అంటే, ఇక్కడ చిన్నారులు పోయే తోవ గత ప్రభుత్వం ఎప్పటి నుంచో ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్ యూపీఎస్సి స్కూల్ ఈ తోవ చూయించి అక్కడ యూపీఎస్సి స్కూల్ పెట్టిళ్ళు. కానీ నేడు ఈ వానాకాలంలో ఈ తోవని ఉపయోగించుకోలేకపోతున్నారు. మరి ఉపయోగించుకోకపోవడానికి కారణం ఏంటిది? రోడ్డు. మరి ఈ రోడ్డు సౌకర్యం సరిగ్గా లేకపోవడం వల్ల పిల్లలని బైక్ల మీద తీసుకపోతే ఆ బైక్ కింద పడుతుంది.
మా పాప చీకురాయి స్కూల్లో ప్రాథమిక ఉన్నత స్కూల్లో చదువుకుంటుంది. ఈ స్కూలు ద్వారా తోవ అనేది బాగా ఇబ్బంది అవుతుంది. ఇదివరకు కూడా అధికారులు వచ్చి చూసి వెళ్ళిపోయారు. పిల్లలు పోవడానికి బాగా వర్షం పడ్డప్పుడు కింద పడుతుర్రు, చాలా ఇబ్బంది అవుతుంది. దీన్ని కొంచెం దయచేసి చూసి రోడ్డు క్లియర్ చేయాలని కోరుకుంటున్నాను.